ఫౌండేషన్ బ్యాంగ్లూర్ విజయనగర బ్యాంగ్లూర్ అనే దాని నుంచి మేము ప్రతి ఏడాది ఒక అరవై డెబ్బై వేల బుక్కులు మేము అంత స్టూడెంట్స్ కి అన్ని సర్కారీ గవర్నమెంట్ స్కూల్స్ కు మట్టమే డైరెక్ట్ మాత్రమే మేము డైరెక్ట్గా మేము గుర్తిస్తాము ప్రతి ఏడాది నూట అరవై స్కూన్లు ఇస్తాము తరువాత టోటల్ రెండు నెలలు అంటే జూన్ జూలై రెండు నెలలు మేము ఈ పని ఉండే ఉంటాము హెచ్ కమ్మీ ఇరవై నుంచి ఇరవై ఐదు డ్రిప్లు ఈ ఏడాది అయ్యింది ఫౌండేషన్ ఉండేదానికి కారణము ఫస్ట్ వచ్చేసి మా అధ్యక్షులు సిఎన్ మంజునాథ్ అని చెప్పేసి సిఎన్ మంజునాథ్ అధ్యక్ష అధ్యక్షుల ఆధ్వర్యంలో మేము ప్రతి ఏడాది ఇది గత పదహైదు ఏండ్లుగా మేము చేస్తా మీ దగ్గరికి చూస్తూ ఉండేది ఇదే ఫస్ట్ టైం మీ దగ్గరికి వచ్చేదానికి కూడా ఒక కారణం ఉంది ఏమా కారణము మీ వరకు రావాలి ఈ బుక్స్ మేము మీకు ఇస్తే మీరేం చేస్తారు ಎಂಬ ಯಜ್ಞದಲ್ಲಿ ಸಮಿತೆಯಂತೆ ಉರಿಯುವಂತೆ ಉರಿಯುವ ಹೇಯ ಎಡೆಗೆ ಸಲಿಲವಾಗಿ ಹರಿಯುವ ಸಲೀಲವಾಗಿ ಹರಿಯುವ ಸೇವೆ ಎಂಬ ಯಜ್ಞದಲ್ಲಿ ಸಮಿತೆಯಂತೆ ಉರಿಯುವ ವಿಜಯಂತೆ ಉರಿಯುವ ಲೋಕಹಿತದ ಕಾಯಕ ನಾಡಿಗ ಭಯದಾಯಕ

ನೀಚ ಭೇದವ ದೂರಗೊಳಿಸುವ ಅಳಿಸಿ ದೂರಗೊಳಿಸುವ ಅಚ್ಚು ದೋಷ ನೀಗುತ ಕಂದು ಭಾವ ಬೆಳೆಸುವ ಕಂದು ಭಾವ ಬೆಳೆಸುವ ಅಚ್ಚಿ ಜ್ಞಾನ ದೇವಿಗೆ ಸುತ್ತ ಬೆಳಕ ಬೀರುವ ಹೆಚ್ಚಿನಿಂದ ಮುಂದೆ ಸಾಗಿ ಪರದಿ ಗುರಿಯ ಸೇರುವ ಯದಲ್ಲಿ ಸಮಿತೆಯಂತೆ ಉರಿಯುವ ಸಮಿತೆಯಂತೆ ಉರಿಯುವ ಗೇಯ ಮಹಾ ಜಲ ಸಲಿಲವಾಗಿ ಹರಿಯುವ ಸಲಿಲವಾಗಿ ಹರಿಯುವ ಸೇವೆಯಂಬ ಯಜ್ಞದಲ್ಲಿ ಸಮಿತೆಯಂತೆ ಮರೆಯೊಳರಡಿ ನಗುವ ಸುಮನ ರಾಶಿಯಂದದೀನ ರಾಶಿಯಂದಿ ಕಡಲ ಒಡಲೊಡುಕಿ ಮೊರೆವ ಕೋಟಿ ಅಲೆಗಳಂದದಿ ಕೋಟಿ ಅಲೆಗಳಂದದಿ ವಿಮುಖರಾಗಿ ಖ್ಯಾತಿಗೆ ಪ್ರಚಾರಕ್ಕೆ ಪ್ರಶಂಸೆಗೆ